వీర తెలంగాణ పోరు తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ వీర తెలంగాణ, తల్లి తెలంగాణ నను కన్న తెలంగాణ, కోట్ల మంది ఆశవే తల్లి తెలంగాణ. వీర తెలంగాణ పోరు తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ వీర తెలంగాణ. స్వరాష్ట్ర సాధనకై పోరాడిరి యువకులు, తెలంగాణ యజ్ఞంలో అయ్యారు సమిదలు. తెలంగాణ గుడిలోనే మీరే మా జ్యోతులు, పోరాటాల ఫలితము మారెను మారాతలు. జయము జయము పోరాడిన వీరులారా, స్వరాష్ట్ర సాధనలో ప్రాణాలను విడిచినారా. వీర తెలంగాణ పోరు తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ వీర తెలంగాణ, తల్లి తెలంగాణ ననుగన్న తెలంగాణ, కోట్ల మంది ఆశవే తల్లి తెలంగాణ. తెలంగాణ జాతంతా రుణపడి మీకున్నది, తెలంగాణ సాధనే మీ లక్ష్యమైనది. ఉస్మానియా కాలేజీ ఊపిరిని పోసింది, ఊరువాడ అంతా ఏకమై సాగింది. వీరులారా అందుకోండి మీకివే జోహారులు, వీరులారా అందుకోండి మీకివే జోహారులు, మా గుండెలలో ఉంటారు మీరెప్పుడు అమరులు. వీర తెలంగాణ నా పోరు తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ వీర తెలంగాణ, తల్లి తెలంగాణ ననుగన్న తెలంగాణ, కోట్ల మంది ఆశవే తల్లి తెలంగాణ. జ్వలించిన మంటలల్లో చలించలేదు మీ తత్వం, అప్పుడే కనబడింది మీలోని ధీరత్వం. జ్వలించిన మంటలలో చలించలేదు మీ తత్వం, అప్పుడే కనబడింది మీలోని ధీరత్వం. తెలంగాణ ప్రజలల్లో మీరెప్పుడు శాశ్వతం, తెలంగాణ ప్రజలల్లో మీరెప్పుడిక శాశ్వతం. మీ ఆశయాల సాధనకై నడవడమే అభిమతం, మా అభిమతం. వీర తెలంగాణ నా పోరు తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ వీర తెలంగాణ, తల్లి తెలంగాణ ననుగన్న తెలంగాణ, కోట్ల మంది ఆశవే తల్లి తెలంగాణ. తెలంగాణ ఆశయ సాధనలో ప్రాణాలను అర్పించిన ప్రతి ఒక్క వీరుడికి నా యొక్క పాట అంకితం. ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.